ఉగాది సంవత్సరం గురించి, అదేవిధంగా ఉగాది పండుగ గురించి ఒక చక్కనైనటువంటి పాట రాసి పాడుతున్నాను. తెలుగువారి పండుగ ఉగాది పండుగ, తెలుగువారి పండుగ ఉగాది పండుగ. కొత్త సంవత్సరం పండుగ, కొత్త సంవత్సరం పండుగ. అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండుగ, తెలుగువారి పండుగ ఉగాది పండుగ, తెలుగువారి పండుగ ఉగాది పండుగ. కొత్త సంవత్సరం పండుగ, అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండుగ, తెలుగువారి పండుగ ఉగాది పండుగ. మన జీవితంలో మన జీవితంలో కొత్త మార్పులు తెచ్చే పండుగ, మన జీవితంలో కొత్త మార్పులు తెచ్చే పండుగ, ఆనందంగా జరుపుకునే పండుగ మన ఉగాది పండుగ. తెలుగువారి పండుగ ఉగాది పండుగ. కొత్త సంవత్సరం పండుగ, అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండుగ, తెలుగువారి పండుగ ఉగాది పండుగ.
పిండి వంటలతో పిండి వంటలతో కొత్త బట్టలతో, పిండి వంటలతో కొత్త బట్టలతో కుటుంబమంతా సంతోషంగా జరుపుకునే పండుగ తెలుగువారి పండుగ ఉగాది పండుగ. కొత్త సంవత్సరం పండుగ అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండుగ. కష్ట సుఖాల్లో బాధల్లో, కష్ట సుఖాల్లో బాధల్లో ఎలా ఉండాలో నేర్పే పండుగ మన ఉగాది పండుగ. తెలుగువారి పండుగ ఉగాది పండుగ. కొత్త సంవత్సరం పండుగ అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండుగ. జీవితంలో అందరూ సంతోషంగా జరుపుకునే తెలుగువారి పండుగ మన ఉగాది పండుగ. తెలుగువారి పండుగ ఉగాది పండుగ. కొత్త సంవత్సరం పండుగ అందరూ కలిసిమెలిసి జరుపుకునే పండుగ తెలుగువారి పండుగ ఉగాది పండుగ.